హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు బిల్వ పత్రాల విశిష్టత గురించి తెలుసుకుందాము. బిల్వ పత్రాలు, మారేడు దళాలు సర్వశ్రేష్టమైనవి. మారేడు వనం కాశీక్షేత్రంతో సమానం అని శాస్త్ర ప్రమాణం. మారేడు దళాలతో శివార్చన చేస్తే కాశీక్షేత్రంలో శివలింగ ప్రతిష్ఠ చేసిన ఫలం లభిస్తుంది. అంటే మారేడు చెట్లను మనం ఇంట్లో ఉంచుకొని వాటి పత్రాలతో పూజ చేసినట్లయితే కాశీక్షేత్రంలో శివలింగ ప్రతిష్ఠ చేసినటువంటి ఫలితం వస్తుంది. ఒక బిల్వ దళంతో శివార్చన చేయడం వలన సాలగ్రామ దాన ఫలం, శతం అశ్వమేధ యాగాలు అంటే వంద అశ్వమేధ యాగాలు చేసిన ఫలం, వెయ్యి అన్నదానాలు చేసిన ఫలం, కోటి కన్యాదానాలు చేసిన ఫలంతో సమానం అని బిల్వాష్టకంలో చెప్పబడింది. ఏకబిల్వం శివార్పణం అని శివుని అర్చిస్తే అనేక జన్మల పాపాలు నశిస్తాయి. ఒకసారి కోసిన బిల్వ దళాలు పదిహేను రోజుల వరకు పూజకు అర్హతను కలిగి ఉంటాయి. ఆలోపు ఆ బిల్వ దళాలు వాడినా దోషం ఉండదు. మూడు దళాలు మాత్రం తప్పనిసరిగా ఉండాలి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Please like, share and subscribe my channel Manwith vlog.